వైసీపీ శ్రేణులంతా Jagan ఎప్పుడు వస్తారా లండన్ నుంచి అని ఎదురు చూశారు. Jagan వస్తే కనుక కూటమిలో ఒక దడ పుట్టిస్తారేమో, రాగానే వివిధ అంశాలు రెడీగా ఉన్నాయి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారి ముందు. దావోస్ వెళ్ళి ఏం చేశారు అనేది, దావోస్ వెళ్ళి ఏ ఏ పరిశ్రమలు తీసుకొచ్చారు దాని గురించి చర్చిస్తారేమో. అలాగే కూటమి నెరవేరుస్తారన్న సూపర్ సిక్స్ హామీల గురించి ఏం మాట్లాడతారు, తల్లికి వందనం ఏమైంది, అన్నదాత సుఖీభవ ఏమైంది, ఇవన్నీ. అలాగే వాళ్ళ ముందు ఉన్నది ఇమీడియట్గా ప్రజల్లోకి వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలను కలుస్తారు, కలిసి ఇవన్నీ చర్చిస్తారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఏం మాట్లాడతారు, అప్రజాస్వామికంగా ఎన్నికలు జరుగుతున్నాయి అందుకే మేము ఎన్నికల్ని బహిష్కరించాము అని మొదటి నుంచే చెబుతున్న నేపథ్యంలో వాటి గురించి ఏం చెప్తారు, ఇవన్నీ మాట్లాడితే కనుక ఖచ్చితంగా కూటమిలో దడపుడుతుంది. వీటన్నిటికీ మించి ఇప్పుడు మేము సూపర్ సిక్స్ హామీలకు లేదంటే సంక్షేమ పథకాలకు డబ్బులు వెచ్చించలేము, అప్పులు చేసి వాటిని మేము పెట్టలేము అని ఎప్పుడైతే ఒక క్లారిటీ ఇచ్చారో బాబు గారు, దాని మీద కూడా, ఎందుకంటే సంక్షేమం అంటేనే వైసీపీ ప్రభుత్వం, సంక్షేమం అంటేనే Jagan, పేదలకి వాళ్ళ ఖాతాలో డబ్బులు వేసిందే Jagan, ఏ ముఖ్యమంత్రి చేయలేదు అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఐదేళ్ల పాటు వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పని చేయడానికి వెనకాడుతున్నారు. ఇవన్నీ మాట్లాడితే ఖచ్చితంగా కూటమిలో దడ పుడుతోంది. అలాగే వై కుటుంబ వైసీపీ శ్రేణులు ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తే Jagan గనక ఇదే అంశాన్ని గనక ఒక ప్రధాన మేజర్ ఇష్యూగా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళాలి అని పిలుపునిస్తే అందరూ వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నారు. కానీ ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అనేది అందరూ ఆశగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇంకా దానికి సంబంధించి స్టిల్ ఇప్పటి వరకు అయితే ఇంకా ఏం మాట్లాడకపోవడం, దానికి సంబంధించి ఒక కార్యాచరణ సిద్ధం చేసుకోకపోవడం, మరి నిజంగా అలా మౌనంగా ఉండడం కూడా కూటమి పార్టీల్లో లేదంటే Janasena తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ప్రభుత్వంలో ఒక దడ పుట్టించే అంశమేనా? అది జగన్మోహన్ రెడ్డి గారే క్లారిటీ ఇవ్వాలి.